Ramani గారు, అమ్మ మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో ఇది ఒక ట్రెండ్ లాగా అయిపోయింది.
హ్మ్, చెప్పండి.
తిరుమలలో నిన్న ఈరోజు మన డిబేట్ ప్రారంభానికి కరెక్ట్ గంట ముందు కూడా మరో భక్తుడు ఈ విధంగానే మొత్తం బంగారాన్ని ఒంటి నిండా వేసుకొని దర్శనానికి వచ్చిన ఆ పరిస్థితి. గతంలో కూడా చాలా దేవాలయాల్లో ఇలాంటి జరుగుతున్నాయి.
అంటే వారి వారి యొక్క స్థితిగతుల్ని భగవంతుడికి దర్శింప చేయాలనుకుని వస్తున్నారు, లేకపోతే భగవంతుడి నుంచి కోరుకోవాలని వచ్చేవారు. ఎప్పుడు మనము మనకి మన ఆచార్యులు ఏం చెప్తూ ఉంటారని అంటే, భగవంతుడి దర్శనానికి మనం వెళ్తున్నప్పుడు మనం బిచ్చగాడు, బిచ్చగాడు పూర్తిగా అలంకారప్రాయంగా ఉంటాడా అంటే భగవంతుడు సరే వీడికేం తక్కువైందిలే, వీడికేమి ఇవ్వాల్సిన అవసరం లేదు అని అనుకుంటాడట. అందుకని భగవంతుడి దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్కరు మనకి మానసిక సంఘర్షణలు కావచ్చు, లేకపోతే శారీరక సంఘర్షణలు కావచ్చు, లేకపోతే మనకున్న స్థితిగతులు కావచ్చు, పాపపుణ్యాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, మనం భగవద్ దర్శనానికి వెళ్ళినప్పుడు భగవంతుడిని ఇదో అదో అని కోరుకుంటూ ఉంటాం. ఏది లేకపోతే మనశ్శాంతి కావాలనైనా కోరుకోవడానికి వెళ్తాం. అంటే మనం ఒక విధంగా మాట్లాడుకుంటే ఆడుకోవడానికి వెళ్ళినట్టుగానే అంటారు. అందుకని భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు సంపూర్ణ శరణాగతితోటి వెళ్ళాలి అని ఇందాక శర్మ గారు చెప్పినట్టుగానే, శరణాగతి అని అంటే ఎక్కడి నుంచి వస్తుంది మీకు? మీరు పూర్తిగా అలంకారప్రాయంగా మనకి ఒక దేవాలయ ఆగమశాస్త్ర నియమాల ప్రకారం కూడా దేవ ఏ దేవాలయమైనా ఆగమశాస్త్ర నియమాల ప్రకారం మనకి రన్ అవుతుంది. వాటి వ్యవహారాలు, వాటి పూజా విధానాలు, ఉత్సవాలు, కళ్యాణాలు అన్నీ కూడా ఆగమశాస్త్రంలో ఎలా ఆ, వ్యక్తీకరించబడ్డాయో అలా జరుగుతాయి. అయితే ఈ ఆగమశాస్త్రాన్ని మీరు నేనో ఎవరో ఒకరు రాయలేదు. శివుడు పార్వతీదేవికి చెప్తే మనకి ఇది ఆగమశాస్త్రాన్ని మనము మన ఋషులు మనకి నోట్ చేసి మనకి ఇచ్చిన శాస్త్రం ఇది. అలా మనము దాని ప్రకారంగా ఇవాల్టి దేవాలయ వ్యవస్థ నడుస్తుంది. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇంకో విషయం ఏమంటారనంటే, మనము చక్కటి అలంకారంలో వెళ్ళినా కూడా ప్రసన్నమైన అలంకారంలో ఉండాలి. ప్రసన్నత అని అంటే ఏంటి? మీరు మానసికంగా ప్రసన్నత లేకనే అక్కడికి వెళ్తున్నారు కాబట్టి పిచ్చి పిచ్చిగా జుట్టు ఎలా పడితే అలా వేసుకుని వెళ్ళడానికి లేదు, చిరిగిపోయిన బట్టలు, మాసిపోయిన బట్టలు, ఎప్పుడో స్నానం చేసి వంకర టింకరగా మసిపూసుకుని మరీ వెళ్ళడానికి వీల్లేదు. భగవద్ దర్శనానికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాల్ని ఖచ్చితంగా పాటించాలి అని చెప్పి మనకి ఆగమ శాస్త్రము తెలియజేస్తుంది. అయితే మనం పాపం పోగొట్టుకోవడానికి వెళ్ళి పాపాన్ని కొని తెచ్చుకునే విధంగా ఇవాల్టి రోజున ఈ వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తున్నారు. అయితే ఇవన్నిటి వల్ల ఏంటి అని అంటే గనక వేరే వాళ్ళ భక్తులు ఎవరైతే భగవంతుడిని పొందాలని భగవద్ దర్శనానికి అక్కడికి వెళ్ళారో వాళ్ళంతా పాపం గంటల తరబడి లైన్ లో నుంచుని భగవంతుడినే పొందాలనుకుంటే ఇలాంటి అలంకారాలతో ఎవరైనా కనిపించారనుకోండి, వీళ్ళ దృష్టి భగవంతుడి మీద ఉంటుందా, వీళ్ళ మీద ఉంటుందా?
అవును అవును అవును.
ఖచ్చితంగా వీళ్ళ మీదకి మారిపోతుంది. మారిపోవడం వల్ల వారికి పొందాల్సిన పుణ్యం పొందకపోగా వారి వల్ల కూడా వీరికి పాపం కలుగుతుంది అని మనకి ఆగమశాస్త్రం తెలియజేస్తుందండి.
సో అందుకని ఇలాంటి వీడియోస్ ఏదో మనము వీడియో చేయడానికో మనం అలంకారంగా వెళ్ళాము అంటే గనక ఒక పని చేయొచ్చు. ఏంటంటే బాగా అన్ని దిగేసుకుని వెళ్ళి ఆయన హుండీలో వేసేసి రావచ్చు. ఎందుకంటే ఒంటి నిండా కొంతమందికి మొక్కు ఉంటుంది, ఒంటి నిండా వేసుకుని ఆ తర్వాత ఆయనకి ఆ మొత్తం దిగదుడుపు అని చెప్పి ఆయనకి వేసేస్తారు అంతా.
అవును,
అలా వేసి వచ్చే వాళ్ళ పరిస్థితి వేరు.
పోనీ అలా చేసిన శ్రీవారి సంపద పెరుగుతుంది, మరికొన్ని మంచి ప్రజా ఉపయోగ కార్యక్రమాలకు ఉపయోగించడానికి వీలు కలుగుతుంది.
<chuckles>
అలా చేయడం లేదు కదా.
అవును, అలా చేయడానికి ఇది పర్వాలేదండి. ఇప్పుడు ఎప్పుడైతే మీరు అలంక మనకి కొన్ని మొక్కులు ఉంటాయి, మొక్కులు ఉన్నప్పుడు ఏం చేస్తారని అంటే నేను ఒంటి మీద ఏ బంగారం వేసుకున్నా అదంతా నేను నీకు నీ హుండీలో వేసేస్తాను అని చెప్పి, ఇది దానమో ధర్మమో అని కాదు వేసేది.
అవును.
ఏంటి అని అంటే మనం అనుకున్న పని నెరవేరినందుకు భగవంతుడికి మనం మొక్కుకున్న మొక్కుని తీర్చడానికి ఈ విధంగా చేస్తూ ఉంటారు.
అవును.
అలా చేయడానికి కనుక మీరు ఒంటి నిండా బంగారం వేసుకుని దాన్ని ఒక వీడియో చేసినా కూడా మేము ఇలా ఆ వీడియోలో వాళ్ళు ఒక విధంగా చెప్పాలి. ఏంటి అని అంటే మేము ఇలాంటి పనికి మేము భగవంతుడిని మొక్కుకున్నాము, మాకు ఇది జరిగింది, ఆ వెంకటేశ్వర స్వామి ఇది మాకు నెరవేర్చాడు, కలియుగ దైవమైన ఆ స్వామి, కాబట్టి మేము హుండీలో ఇదంతా వేస్తున్నాము, కాబట్టి మీరు కూడా మాలాగా ఏదైనా దండం పెట్టుకుని స్వామివారి హుండీ ఆదాయాన్ని పెంచండి అని కూడా మనకి కొన్ని వీడియోస్ చేస్తే బాగుంటుందేమో.
అవును. అవునవును. దివ్యారమణి గారు, మరి ఏం చేద్దామంటారు? అంటే ఇలాంటి సంస్కృతి మరింత పెచ్చుమీరకుండా ఉండాలంటే ఏం చేయాలి? అంటే టీటీడీ వర్గాలు కానీ, మిగతా దేవాలయాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దేవాలయాలు కానీ, దేవాలయ కార్యనిర్వాహక సభ్యులు కానీ ఏం చేయాలి?
ఏమండి, మొట్టమొదలుగా మనకి ఏ దేవాలయం అయితే మనం దర్శనం చేసుకుంటున్నామో ఆ దేవాలయం యొక్క మాహాత్యాన్ని తెలుసుకోవాలి. మాహాత్యాన్ని తెలుసుకున్న తర్వాత మనం ఎందుకు దర్శనం చేసుకుంటున్నాము, ఎలా వెళ్ళాలి అనే విషయం మనకి కొంత అవగతం అవుతుంది. అయితే మన కుటుంబ సభ్యులు మనకి కొంత నేర్పించాలి. ఇలాంటి ఆడంబరాలతోటి వచ్చిన వాళ్ళని ఇప్పుడు చాలా మందిని పైకి ఎక్కనీయకుండా, కొండపైకి ఎక్కనీయకుండా ఆపేస్తూ ఉంటారు. కారణాలు ఏవైనా కావచ్చు. అలాంటి వాటిల్లో వీళ్ళని కూడా ఫిల్టర్ చేసేసి వీళ్ళని కూడా ఇలాంటి పరిస్థితిలో మీరు రావడానికి వీల్లేదు. ఎందుకనంటే మీరు ఎప్పుడైతే దర్శనం చేసుకోవడానికి వస్తున్నారో ఆడవాళ్ళు అయితే చీరలు కట్టుకుని రావాలి, లేదంటే చుడిదార్లలో రావాలి, కనీసం చున్నీ ఉండాలి ఖచ్చితంగా. అలాగే మగవాళ్ళు పంచకట్టులో రావాలి అని చెప్పేటప్పుడు వారి యొక్క ఆభరణాల విలువ కూడా చెప్పాలి. ఇంత విలువ కన్నా ఎక్కువగా ఉంటే అది హుండీలో వేసేసి తిరిగి నమస్కారం చేసి వెళ్ళొచ్చు అనే విధంగా ఒకటి తీసుకొస్తే కనుక ఖచ్చితంగా ఎవరు వేసుకురారండి. ఎందుకంటే వాళ్ళకి హుండీలో వేయాలని మొక్కు ఉంటే ఎవరైనా వేస్తారేమో కానీ అధికారులు నిర్ణయం తీసుకుని చెప్పారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు వేసుకుని రాకపోగా మనకి వేరే భక్తులకి ఉండాల్సిన ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ఆలయం అంటే ప్రశాంతతని కలిగించేది, ఎన్నో మంత్రాలు ఎన్నో తంత్రాలతోటి అక్కడ జరిగే నిత్య ఆరాధనల వల్ల, భగవతత్వం వల్ల మనకేంటి లోపలికి వెళ్ళగానే ఒక విధమైన మానసిక ప్రశాంతత వస్తుంది. అది కూడా పోయే పరిస్థితి ఏర్పడితే దానికి కావలసిన కఠినమైన నిర్ణయాలు అన్నిటికీ ఎలా తీసుకుంటున్నారో వీటికి కూడా అలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల వేరే భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినవు.
హ్మ్.
అలాగే వారు దేనికోసం అయితే వేరే భక్తులు దేనికోసం వెళ్ళారు దేవాలయానికి, వారు వెళ్ళిన పర్పస్ ఏంటి, ఆ పర్పస్ సస్టైన్ అవుతుంది. అలాగే వాళ్ళకి కావలసిన భగవంతుడి యొక్క దర్శనము, భాగ్యము అన్ని సరిగ్గా కలిగేలాగా ఆల ఆలయ వర్గాల వాళ్లే ఖచ్చితంగా ఒక నిర్ణయాన్ని తీసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేసి, ఇప్పుడు మనకి ఆలయ వర్గం కొత్తగా ఏర్పడింది, ఈ ఆలయ వర్గం ఏర్పడిన కొత్తగా వీళ్ళు చాలా డెసిషన్స్ తీసుకున్నారు ఈ బోర్డు అయితే చాలా డెసిషన్స్ తీసుకున్నారు.
హ్మ్. అవును. టీటీడీ బోర్డు. అవును.
దాంట్లో దీనికి సంబంధించి కూడా ఒక చక్కటి డెసిషన్ తీసుకుంటే గనక చాలా మందికి ఇది ఉపయోగకారిగా అవుతుందండి.
హ్మ్.